Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మిథున రాశి వాళ్ళు వచ్చేసి వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇంకొకటి, మిథున రాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, చాలా మంచిది ఈరోజు, ఓకేనా? అదేవిధంగా తులారాశి వాళ్ళు వచ్చేసి శ్రీ విష్ణు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈరోజు తులారాశి వాళ్ళు తక్క తప్పకుండా చదువుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు తులారాశి వాళ్ళకు, ఓకేనా? సరే అండి. సో మరి ఈరోజు మరి మన టారో కార్డ్స్ ద్వారా మనం general reading, general love reading చేయబోతున్నాను. ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో టైమ్లెస్ రీడింగ్, ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, సరేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? ఓకే. సో ఎవరికైతే వ్యాపారంలో గ్రోత్ లేదు, వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, సో వివాహం అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే వివాహం అనేది తొందరగా అవ్వట్లేదు, ఉద్యోగం తొందరగా రావట్లేదు, మరి దీనికి ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఏవి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మన జీవితంలో ముందుకు వెళ్తాం, అభివృద్ధి పథంలో వెళ్తాము, ఓకేనా? సో వీటికి సంబంధించి నీకు అద్భుతమైన పరిహారం, నెంబర్ వన్ పరిహారం నేను ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా? విద్య, ఓకేనా? విద్య, కోర్టు కేసులకు సంబంధించి కూడా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, మరి ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. వాళ్ళ ఫేస్, వాళ్ళ ముఖార విందాన్ని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట, ఓకేనా? ఓకే, ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేయండి. నెగిటివ్ థాట్స్ అనేది ఎప్పుడు రాకూడదు. ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి.
Yes, the thinking man, door to romance, very good. Man holding a heart, strategies and achievement. Okay, hostilities, man holding a coin. Okay, కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరో కానీ. సో మీ మీద చాలా ప్రేమ అయితే ఉంది, బట్ వాళ్ళు ఈగో బూస్టప్ చేశారని కనబడుతుంది. సరే, ఎనర్జీస్ చూద్దాం మనం. నెంబర్స్ పరంగా చూసుకుంటే number forty six, thirty three, forty five, twenty one, five. Okay, so the thinking man. So ఇక్కడ ఏంటంటే మీతో ఒక రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి. The thinking man, door to romance, man holding a coin, strategy, achievement. So ఇక్కడ ఏంటంటే మీతో ఒక రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి, న్యూ రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి. మీ మీద ఎనలేని ప్రేమ, ఎనలేని ప్రేమతో ఒక న్యూ సైకిల్ స్టార్ట్ చేయాలి. ఎనలేని ప్రేమ, ఎమోషన్స్, వాల్యూ, రెస్పెక్ట్. తన ఆలోచన ఎంత డీప్ థింకింగ్ చేస్తున్నారంటే మళ్ళీ మీతో రీసైకిల్ అవ్వాలి అని, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. ఎట్లా చెప్పాలి, మీకు ఒక అంటే మీకు ఒక పంజరంలో రామచిలుక ఎలా ఉంటుందో, మీరు పంజరం అయితే తను రామచిలుకలాగా ఇరుక్కుపోయారన్నమాట. తను ప్రాణం మీలో ఇరుక్కుపోయిందన్నమాట. లిటరల్గా చెప్పాలంటే మీకు చాలా అడిక్ట్ అయిపోయారు వాళ్ళు. తను చాలా అంటే చాలా మిమ్మల్ని మెస్మరైజింగ్గా ఉన్నారు. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. మీ అచీవ్మెంట్ ఏంటో, మీరు సాధించినవి ఏంటో వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఇక్కడ ఇది ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి, మీరే తీసుకోండి. అన్నీ అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏం లేదు ఇక్కడ, ఓకేనా. ఇంకా వచ్చేసి మీ అచీవ్మెంట్స్ ఏమున్నాయో మీరు మీరే తెలియజేశారు మీ మీ మెసేజ్ తోటి. ఎందుకంటే పాస్ట్లో చాలా తక్కువ చేసి చూశారు మిమ్మల్ని ఈ పర్సన్. డెఫినెట్గా బాధ ఉంది, ఓకేనా. మీ సో మీ మీకు చాలా కోపంగా ఉంది, కడుపు నిండా కోపం ఉంది మీకు, చాలా ఉంది, చాలా ఉంది, ప్రేమ కూడా ఉంది. ప్రేమ తక్కువ ఉంది, బాధ ఎక్కువ ఉంది, ఇలా ఉన్నాయన్నమాట. కోపంతో మాట్లాడి చూశారు, ఇంటర్నల్ ఇంటర్నల్గా కోపం ఉన్నా కూడా బయటికి షో ఆఫ్ చేయలేదు. సో రివీల్ అవ్వలేదు. మీరు ఎన్ని తెచ్చినా కూడా, మీరు ఎన్ని పెడుతున్నా కూడా ఇది కోపంతో కాదు, ఇది ఇలానే అవుతుంది. సమ్ ఎవరో ఒక టెక్స్ట్ మెసేజ్ రూపంలో పెట్టేశారు ఒకప్పుడు, నన్ను ఇంత తక్కువ చేసి చూశారు కదా, ఇదిగో ఇది నేను ఇది నేను సాధించింది ఇది అని ఒక అహంకారంతో కాకుండా బాధతో పెట్టారు. సో ఎవరిని తక్కువ చేసి చూ చూడకూడదు ఎప్పుడు కూడా. మన కింది స్థాయి వాళ్ళని కూడా తక్కువ చేసి చూడ చూడకూడదు. అది చాలా గొప్ప సంస్కారం అది. అలాంటి వాళ్ళు ఏ రోజైనా గొప్ప స్థాయికి వెళ్తారు. అందుకే ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేసి చూడకూడదు. సో డ్యామ్ షూర్గా వాళ్ళు తప్పకుండా ఏదో ఒక రోజు మంచి స్థాయికి వెళ్తారు, డ్యామ్ షూర్గా వెళ్తారు. సో ఎదుటి వాళ్ళకి వాళ్ళ స్టేటస్ని బట్టో, వాళ్ళ అపీరియన్స్ బట్టో వాళ్ళ వాల్యూ ఇవ్వకండి.
వాళ్ళ ఆత్మాభిమానం చంపుకుని చేస్తున్నారు వాళ్ళు. అది వాళ్ళు తప్పు చేయట్లేదు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఓకేనా? సో సరే, సో మీ పర్సన్కి అయితే ఇక్కడ లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ ఏమంటారు, లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ ప్యార్ అన్నమాట, అలా ఉందన్నమాట. లిటరల్లీ మనసు పొంగిపోతుంది. సో మీ అచీవ్మెంట్స్, మీ టాలెంట్స్కి, మీ మైండ్ బ్లోయింగ్ పాజిటివ్ ఎనర్జీకి అండ్ మీ తెలివితేటలకు, మీ అందానికి, మీ బ్యూటీకి ఫిదా అయిపోయారు వాళ్ళు. ఫిదా అండి, ఫుల్ ఫిదా. ఇప్పుడు ఎనర్జీస్ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. చూడండి, ఇక్కడ divine feminine and divine masculine energies రెండు ఉన్నాయి. ఇక్కడ డివైన్ మాస్కులైన్ వచ్చేసి ఎమోషన్స్తో నిండిపోయి ఉన్నారు మీ మీద. బట్ డివైన్ డివైన్ మాస్కులైన్ వచ్చేసి financial job, financial job or career growth వీటి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ డివైన్ ఫెమినైన్ వచ్చేసి మగవాళ్ళు ఆడవాళ్ళు అని కాదు, ఇక్కడ ఎనర్జీస్ మాత్రమే. ఎప్పుడు కూడా divine masculine energies and divine feminine energies సమానంగా ఉండాలి, అప్పుడే ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. అది మగవాళ్ళలో అయినా ఆడవాళ్ళలో అయినా, ఓకేనా? సో అదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు హార్ట్ని చేతిలో పట్టుకొని ఉన్నారండి. చూడండి, హార్ట్ని చేతిలో పట్టుకొని ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. తను ఎక్కడున్నా హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఒక బ్లాసమింగ్ ఫీల్లో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు మీరు పక్కన ఉంటే. సో మీకు దూరంగా ఉన్నా కూడా మీ మీకు పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతారు. సో ఇక్కడ మీ బ్యూటీ మీ బ్యూటీ మీద మీ బ్యూటీ మీద మీ కాయిన్స్ మీద, మీ స్ట్రాటజీస్, మీరు ఒకప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారో మైండ్ గేమ్స్ తోటి ఇప్పుడు మీరు అలా ఉన్నారు. ఎమోషన్స్ చాలా చాలా తక్కువ, ఎందుకంటే తగిలిన దెబ్బలు అలాంటివి కదా మీకు. చూడండి, మీరు కన్నింగ్గా ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఒకప్పుడు మీ వాల్యూని మీరే దిగదార్చుకున్నారు, మీరే వాళ్ళకు ఒక ఈగో బూస్టప్ చేసి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. ఈరోజు తీసి విసిరి కింద వేసి మీ పాదాల కింద తొక్కుతున్నారు. సో ఎనర్జీస్ ఎనర్జెటికల్గా, ఓకేనా? సో ఎలా అంటే మీ అందాన్ని డెవలప్ చేసుకోవడం, మీ పాజిటివ్నెస్ని డెవలప్ చేసుకోవడం, I don't care అనడం ఉంది. మీకు కూడా ప్రేమ ఉంది కానీ షో ఆఫ్ చేయట్లా. మీరు ఒక మెచ్యూర్డ్ మేనర్ ఉమెన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు ఒక వాల్యూ, సో మీరు ఒక వాల్యూ ఇవ్వకపోతే నా వాల్యూ ఏమీ దిగజారి దిగజారిపోలేదు, ఇదిగో ఇంతకంటే ఎక్కువ బౌన్స్ బ్యాక్ అయ్యి అచీవ్మెంట్ చేశాను అని చెప్పేసి మీరు చూపిస్తున్నారు మీ పర్సన్కి. Very good. ఒకప్పుడు మీ పర్సన్ మీ అందాన్ని కానీ టాలెంట్ కానీ అప్రిషియేట్ చేసే పర్సన్ కాదు, ఎందుకంటే వాళ్ళు ఈగోయిస్టిక్ పర్సన్స్ కదా. ఎందుకంటే వాళ్ళు ఈగోతో నిండిపోయారు, వాళ్ళకి వాళ్ళు తగ్గించుకోవడం అవుతుంది కదా వాళ్ళని. సో వాళ్ళు అలా ఫీల్ అవుతారు. సో వాళ్ళకంటే ఎక్కువ ఎవరు కాదు, వాళ్ళకి వాళ్ళు అన్న ఫీలింగ్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఈగో పాతాళానికి తొక్కబడింది. సో మీ మీద మీ లైఫ్లో మళ్ళీ అచీవ్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి స్ట్రాటజీస్ వేస్తున్నారు. సో వచ్చి స్ట్రాటజీస్ ప్లే చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇచ్చి మీకు సారీ చెప్తారో, మీ కాళ్ళు పట్టుకుంటారో, డైరెక్ట్గా చెప్తారో, ఇండైరెక్ట్గా చెప్తారో, మీ లైఫ్లోకి రావడానికైతే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు హార్ట్స్కి ఒక కీ, ఒక హీలింగ్ మీరే అన్నమాట. ఇక్కడ ఎక్కువగా చూస్తున్న వాళ్ళలో ఎక్కువగా అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. సో మెడిటేషన్ సెంటర్స్ వాళ్ళు అయి ఉండవచ్చు. ఎక్కువగా డివోషన్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కూడా కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం ఏముంటే నీ దగ్గర అంటే వాళ్ళకి ఏంటంటే నీ దగ్గర ఉంటేనే ఒక హ్యాపీనెస్, ఒక హీలింగ్, ఒక హీలింగ్ని ప్రజెన్స్లోనే ఒక హ్యాపీ అంటే మీ ప్రజెన్స్లోనే నీ ప్రజెన్స్లోనే ఒక హ్యాపీనెస్ ఉందని వాళ్ళు ఫీల్ అవుతారు అన్నమాట. మీరు మీరు ప్రక్కన ఉంటేనే వాళ్ళు చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? అది మరి ఎనర్జీస్ ఎవరియో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఈ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్కబుల్ అవుతాయి. ఒక కరెక్ట్ ప్రాసెస్ ప్రకారం చేసుకోవాలి. దానిలో ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, నేను చెప్తాను. ఓకేనా friends? Thank you friends, all the best.